హాయ్ హలో నమస్తే friends, welcome to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎగ్తో మంచి రెసిపీని చూపించబోతున్నానండి. మనం ఇంట్లో పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ లేనప్పుడు ఎగ్స్ ఉంటే చాలు, మనం మంచి కర్రీ అయితే ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీని చూ చూపిస్తాను రండి. దానికన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే మనం ముందుగా ఒక ప్యాన్ని తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చీలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి ఆయిల్లో. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మొత్తం కలిసేలా కలిపిన తర్వాత మనం సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి చాలా తొందరగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో సాల్ట్ అయితే కొంచెం అలా వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఒక టేబుల్ స్పూను. అండ్ తర్వాత సాల్ట్ కూడా, ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, ఒకసారి చూసుకొని వేసుకోండి. అలాగే రుచికి తగినంత కారాన్ని కూడా వేసుకోండి. ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక రెండు టమాటాలను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. చాలా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. వాటిపైన అలా వేసేయండి. అలా వేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి కింద ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి, పైన టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. ఈ టమాటాలు అనేది ఆప్షనల్, ఇందులో టమాటాలు వేయకపోయినా పర్వాలేదు. టమాటాలు మగ్గిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా పొడి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఇలా మనం ఈవెన్గా ప్యాన్ మొత్తం సెపరేట్ చేసుకోండి ఆనియన్స్ టమాటాలని. తర్వాత ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకొని విడివిడిగా వేసుకోవాలి. ఎగ్స్ని ఇలా కొంచెం విడివిడిగా వేసుకోవాలి. నేనైతే నాలుగు ఎగ్స్ చేస్తున్నాను, ఎగ్స్తో చేస్తున్నాను. ఇలా ఎగ్స్ని పగలకొట్టేసి ఇలా వేసేసుకోండి. వేసేసుకొని దీనిపైన మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకోండి. తర్వాత గరం మసాలా పొడి ఈ ఎగ్స్ పైన ఇలా చల్లుకోండి. గరం మసాలా పొడి కానీ పసుపు కానీ ఏదైనా పర్వాలేదు. ఇలా చల్లుకొని మనకి ఎగ్స్ దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుంటే తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా మనం కలిసిపోయాయి కదా ఎగ్స్, వీటిని ఇలా మనం గరిటెతో మధ్యలో బ్రేక్ చేసి ఇలా టర్న్ చేసుకోవాలి. ఆనియన్స్ కర్రీతో కలిపి ఇలా టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా మగ్గేంత వరకు సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా రెండో సైడ్ కూడా కొంచెం ఫ్రై అయిపోతుంది, ఒక నిమిషంలో ఫ్రై అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇంకంతే అండి, మనకి ఎగ్తో మంచి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని సర్వ్ చేసుకొని తినడమే. చాలా ఈజీగా చాలా తొందరగా ఐదు ఐదు నిమిషాల్లో అయితే మనం చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా కూడా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుందండి. ఎగ్ కర్రీ కన్నా మనకి ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి friends. Okay, thanks for watching. Bye bye.